రాజధాని అమరావతికి ఎటువంటి హాని జరగకుండా రక్షణ కల్పించేలా ప్రత్యేక చట్టం తీసుకురావాలని అమరావతి జేఏసీ నాయకులు కోరారు. భవిష్యత్తులో కూడా రాజధానిగా అమరావతి కొనసాగేలా చట్టాన్ని తీసుకురావాలని చంద్రబాబును కోరతామన్నారు. ఐదేళ్ల వైకాపా పాలనలో జరిగిన అరాచకాలపై విచారణ చేసి బాధ్యులైన వారిని శిక్షించాలన్నారు. అమరావతి నిర్మాణాన్ని కొత్త ప్రభుత్వం వేగవంతం చేయాలని కోరారు.
వైసీపీ మీద విమర్శలు చేయటానికి మేము సిద్ధంగా లేం. కొత్త ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చెయ్యాలి, ఈ రాష్ట్రానికి ఏమి పెడితే ఇంత విజయం లభించిన ప్రజలందరూ కూడా ఊరట చెందుతారని ఆలోచించాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వినమ్రంగా గుర్తు చేస్తున్నాం. రాజధాని అమరావతి నిర్మాణం, అభివృద్ధి, రక్షణ చట్టబద్ధంగా రాష్ట్రపతి ఆమోదంతో ఒక పెద్ద కంచెన వెయ్యాలి. ఆంధ్రుల అవశేష ఆంధ్రప్రదేశ్కు రాజధాని అమరావతిని దేశానికి చాటాలి. ఐదేళ్ల వైకాపా పరిపాలన విధ్వంసం మీద ఒక ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖను పెట్టి విచారణ సంస్థల ద్వారా విచారణ చేయాలి. ఆంధ్రప్రదేశ్లో సామాజిక న్యాయ సమపాలన జరగాలి. ఈ మూడు వరాలు మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ముందు పెడుతున్నాం. మేము చంద్రబాబు నాయుడు గారి యొక్క మోములో కొత్త చంద్రబింబం చూడాలని చెప్పి ఆశపడుతున్నాం.
మాజీ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నమే రాజధాని అని ఒక మేనిఫెస్టో ఎజెండా పెట్టుకొని వచ్చాడు. కూటమి అమరావతి రాజధాని అని వచ్చింది. ఇప్పుడు అదే నూట అరవై నాలుగు సీట్లు సాధించింది. మీకు మాకు పగేం లేదు. మీరు తీసుకున్న అనాలోచిత నిర్ణయాల మీద ఇన్నాళ్ళు మేము పోరాటం చేశాం. అత్యాచారాలు, అవినీతులు అన్నీ చేశారు. గంజాయి రాష్ట్రంగా మార్చారు. ఇంకా మీకు ఓట్లు ఎవరు వేస్తారు? నిన్న అంటున్నారు మాకు నాకు ఏమైపోయినాయో ఈ ఓట్లన్నీ, ఏమైపోతాయి ఓట్లు? మీరు సరిగ్గా పరిపాలన చేస్తే ఓట్లు మీకు పడేయి. సరిగ్గా పరిపాలనే చేయకపోతే నూట యాభై ఒకటి వచ్చిందని అహంకారంతో చేస్తే మధ్యలో ఐదు తీసేసి ప్రజలు ఆ పదకొండే ఇచ్చారు.